Hi friends, welcome back today update. ఈరోజు ఒక అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే pension కానుకకు సంబంధించి కొత్త ప్రభుత్వం అయితే కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఉన్న pension ని పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఏ pension ఎంత పెంచబోతున్నారు, ఎవరికి ఎంత pension అనేది రాబోతుంది, జూలై నెలలో ఎంత pension అనేది అందుకోబోతున్నారో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కొత్తగా చూసిన వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్డేట్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరడం అయితే అయ్యింది. ఇచ్చిన హామీ మేరకు మన ముఖ్యమంత్రి గారు pension అనేది పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇందులో భాగంగా గతంలో pension అనేది వైఎస్ఆర్ pension కానుక ద్వారా pension పంపిణీ అనేది జరిగింది. అయితే కొత్త ప్రభుత్వం NTR భరోసా పెన్షన్ పథకం ద్వారా జూలై నెల నుంచి అయితే pension పంపిణీ అనేది మొదలు పెట్టబోతుంది. దీని ద్వారా ఎన్టీఆర్ గతంలో ఉన్న వైఎస్ఆర్ pension కానుక అనేది తీసేసి NTR భరోసా పెన్షన్ పథకం ద్వారా జూలై నెల నుండి pension పంపిణీ అనేది మొదలు పెడతారు. వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారని సమాచారం. అలాగే డోర్ టు డోర్ ఖచ్చితంగా మేము pension పంపిణీ చేస్తామని చెప్పి మన మంత్రి గారు కూడా తెలియచేయడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు అయితే ఇప్పుడు ఏ pension ఎంత పెరగబోతుంది, ఎవరికి ఎంత pension అనేది అందబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. జూలై నెలలో వచ్చేసి pension అనేది ఎంత అందుతుందో క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై నెలలో pension వచ్చేసి గతంలో మూడు వేలు pension ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా నాలుగు వేలు pension అయితే అవ్వబోతుంది. ఇచ్చిన హామీ మేరకు ఏప్రిల్ నెల నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తామన్నారు కాబట్టి జూలై నెలలో ఏడు వేలు pension అయితే ఈ మూడు వేలు తీసుకునే పెన్షన్దారులందరూ కూడా అందుకోబోతున్నారు. ఎవరెవరికి నాలుగు వేలు pension అనేది అందుతుందో క్లియర్గా తెలుసుకుందాం. వృద్ధాప్య పెన్షన్దారులకు, వితంతువులకు, చేనేత కార్మికులకు, చర్మకారులు, మత్స్యకారులు, ఒంటరి మహిళ, సాంప్రదాయ చెప్పులు కుట్టేవారు, ట్రాన్స్జెండర్లు, డప్పు కళాకారులు, కళాకారుల పెన్షన్లు, వీరందరికీ కూడా జూలై నెలలో ఏడు వేలు pension ఇచ్చినప్పటికీ ఆగస్ట్ నుంచి మామూలుగా నాలుగు వేలు pension అనేది ఇవ్వబోతున్నారు. అయితే వికలాంగుల pension వచ్చేసి గతంలో వైఎస్ఆర్ pension కానుక ఉన్నప్పుడు మూడు వేలు pension మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు NTR భరోసా పెన్షన్ పథకం ద్వారా వీరందరికీ కూడా ఆరు వేలు pension అనేది అందబోతుంది. జూలై నెల నుండి ఆరు వేలు pension అనేది వీరందరికీ కూడా వికలాంగుల pension ఎవరైతే తీసుకుంటున్నారో గతంలో మూడు వేలు ఏ విధంగా అయితే తీసుకున్నారో దానికి మించి డబుల్ చేసి ఆరు వేలు pension అయితే వికలాంగుల pension అనేది అందించబోతున్నారు జూలై నెల నుండి. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ కిడ్నీ సమస్య సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా గతంలో ఐదు వేలు pension అనేది ఇచ్చేవారు. అయితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం ద్వారా వీరందరికీ కూడా జూలై నెల నుండి పదివేలు pension అయితే అందబోతుంది. వైఎస్ఆర్ pension కానుక ద్వారా ఐదు వేల pension అయితే ఎవరైతే అందుకున్నారో దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారందరూ జూలై నెల నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా పదివేలు pension అయితే అందుకోబోతున్నారు. వికలాంగులలో వికలాంగులు ఆరు వేలు తీసుకునే వారు ఉన్నారు. అయితే పూర్తిగా అంగవైకల్యం అయ్యి మంచానికి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా గతంలో ఐదు వేల pension మాత్రమే అందేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయల pension అయితే అందుకోబోతున్నారు జూలై నెలలో నుండి. జూలై నెల నుండి గతంలో వైఎస్ఆర్ pension కానుక ద్వారా పూర్తిగా అంగవైకల్యం అయ్యి మంచానికి పరిమితం అయిపోయి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఐదు వేల pension మాత్రమే అందేది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ద్వారా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా పదిహేను వేల రూపాయల pension అయితే జూలై నెల నుండి అమలు చేయబోతున్నారు. ఇవి టోటల్గా పెన్షన్లు అయితే పెన్షన్లు ఆయా కేటగిరీలకు సంబంధించి టోటల్గా పెన్షన్లు అందుకునే లిస్ట్ అయితే ఇది. అయితే రాష్ట్రం మొత్తంలో అరవై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల మంది పెన్షన్దారులు ఉన్నారు. వీరందరికీ కూడా pension అమౌంట్ అనేది అందించబోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క పెన్షన్దారుడికి అయితే తెలియజేయండి. గతంలో ఎలక్షన్ కోడ్ వలన రెండు మూడు నెలలు పెన్షన్దారులు అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. జూలై నెల నుండి ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. డోర్ టు డోర్ అనేది pension పంపిణీ అనేది సజావుగానే సాగే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించి మంత్రులు కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా ఆర్డర్స్ అనేవి జారీ చేయడం అయితే జరిగింది. జూలై నెల నుండి కూడా వీరందరూ కూడా ఇంటి వద్ద నుంచి pension అందుకుంటారు. పెరిగిన pension అంతా కూడా జూలై నెల నుండి అమలు కాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క పెన్షన్దారులకు అయితే తెలియజేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. అలాగే ఎవరైతే కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం పెట్టుకోవాలని చూస్తున్నారో వారందరికీ కూడా ఇంకా ప్రభుత్వం నుంచి ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు, ఎలాంటి సర్క్యులర్ అనేది విడుదల చేయలేదు, ఎలాంటి ఆర్డర్స్ అనేది ఇష్యూ చేయలేదు. మీకు ఎవరికైనా కొత్తగా pension పెడతామని చెప్పి మీకు ఎవరికైనా ఎవరైనా తెలియజేస్తున్నట్లయితే అయితే అవన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇంకా కొత్త pension సంబంధించి ఎలాంటి ఆర్డర్స్ అనేది రాలేదు. కాబట్టి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి జెన్యూన్ రిపోర్ట్ అంతా కూడా మనం అందజేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. Thank you.